Hello hi అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడే పని అయిపోయిందండి. పని అయిపోయి సోఫాలో రెస్ట్ తీసుకుంటూ ఉంటే మా వారు వచ్చి సడన్గా నాకు స్వీట్ తినాలనిపిస్తుంది, ఏదైనా స్వీట్ ఉంటే తీసుకురా అని అడిగారు. లేదు కిచెన్లో ఉంది వెళ్ళి తెచ్చుకుంటే, లేదు లేదు నువ్వే తీసుకురా అని చెప్పారు. సరే కదా అని వెళ్ళి చూస్తే డబ్బా ఖాళీ, స్వీట్ లేదు. నేను షాక్ అయ్యాను. ఇప్పుడు ఏం పెట్టాలి ఇప్పుడు ఏం పెట్టాలని పెట్టకపోతే తను ఫీల్ అవుతారు, అంటే తనకు తినాలనిపించింది కదా, ఇవ్వకపోతే ఫీల్ అవుతారని ఆలోచించాను. అప్పుడు నాకు ఒక చిన్న ఐడియా స్ట్రైక్ అయింది. మొన్న మా ఫ్రెండ్స్ అందరూ ఏదో ఫంక్షన్లో గుంటూరు చిల్లి ఛానల్లో వంటలు చాలా బాగుంటున్నాయి, ఆమె చాలా బాగా చేస్తుంది, పిల్లలకి పెద్దలకి అన్ని వెరైటీస్ స్పెషల్స్ చాలా బాగా చేస్తుంది, ఒకసారి ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు సెర్చ్ చేయని నాకు సజెస్ట్ చేశారు. అప్పుడు నేను వెమ్మటే గుంటూరు చిల్లి ఛానల్ ఓపెన్ చేసి మా వారికి ఎంతో ఇష్టమైన నేతి మైసూర్ పాక్ సెట్ చేశానమాట. అప్పుడు తను చేసిన మైసూర్ పాక్ వచ్చిందనమాట. అది చూసి యాజ్ it ఈజ్గా తను చెప్పిన స్టెప్స్ని ఫాలో అవుతూ మా ఇంట్లో కూడా నేను నేతి మైసూర్ పాక్ చేశానండి. చాలా కొన్ని ఇంగ్రీడియంట్సే, శనగపిండి, షుగరు, నెయ్యి అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోయింది, టెన్ మినిట్స్లో అయిపోయింది. చల్లారడానికి కొంచెం టైం పట్టింది అంతేగాని చాలా ఫాస్ట్గా అయిపోయింది. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి. అక్కడ మా వారేమో పిలుస్తున్నారు, ఇంకా ఎంతసేపు ఇంకా ఎంతసేపు అని. వచ్చేస్తున్నాను అయిపోయిందని చెప్పేశానండి. నాకు తనంత బాగా రాలేదు కానీ బాగా వచ్చిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నాకేమో వేరే షూట్ ఉంది, హడావుడిలో మా వారు అడిగారు, చేసి పెట్టడం వల్ల హడావుడిలో కొంచెం అంత మెత్తగా రాపోయినా చాలా బాగా వచ్చిందండి. సరే ఇంక వెమ్మటే మా వారికి టేస్ట్ చేయించడానికని తీసుకువెళ్ళాను. మా వారు తిని వేరే లెవెల్ అని చెప్పారు, చాలా బాగుందని చెప్పారు. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఎందుకంటే తను అడిగిన వెంబటే స్వీట్ తెచ్చిచ్చాను కాబట్టి నాకు హ్యాపీ అనిపించింది. Thanks to Guntur chilli channel, ఎందుకంటే మా వారు అడిగిన నేతి మైసూర్ పాకు అప్పటికప్పుడు మీ ఛానల్ చూసి చేశాను కాబట్టి. సో మీకు ఎవరికైనా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు, మీ వాళ్ళని ఎవరినైనా సర్ప్రైజ్ చేయాలనుకున్నప్పుడు ఈ ఛానల్లోని వంటలు, ఈజీ వంటలు, ఫాస్ట్ వంటలు, వెరైటీ వంటలు, మనందరికీ నచ్చిన వంటలు చేసి మీ వాళ్ళని సర్ప్రైజ్ చేయండి. ఇదండి ఇవాల్టి episode. Please like, share, comment and subscribe to Guntur chilli channel.